ఇప్పుడు మనం మళ్ళీ సెట్ మాట్లాడుతున్నాం. బాధ్యత అయిపోయింది. మీరు అసెంబ్లీ భవిష్యత్తు మీది. 2047కి. అమ్మ, మీకు ఎంత వయసు? ఎంత వయసు అమ్మా నీకు? 20, 18ఆ, 20?
18.
21. 2047కి నీకు ఎంత వయసు వస్తుందమ్మా? ఆల్మోస్ట్ మీకు ఒక 40 ఏళ్ళు పైన వస్తాయా? మీకు అప్పుడు పిల్ల పాప బిడ్డలు అంతా ఉంటారా? ఉన్నప్పుడు ఏం చేయాలమ్మా? మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం నేను పనిచేస్తున్నాను. మీ బిడ్డల భవిష్యత్తు కోసం. ఆరోగ్యమైన పరిసరాలు ఉండాలి కదమ్మా, తాగునీటి అవసరాలు ఉండాలి కదా. ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని. ఆరోగ్యం జాగ్రత్త ఉండాలి.
నేను కూటమి ప్రభుత్వం నుంచి నేను మీకు మాటిస్తున్నా, నేను మీకోసం ఒక సర్వెంట్ లీడర్లా పనిచేస్తాను. సేవా నాయకత్వం, మీ సమస్యల కోసం నేను వచ్చి గొంతిప్పుతాను. నేను ఎన్ని సంపాదించుకున్నా తృప్తి లేదు. ఒక సుగాలి ప్రీతి 14 ఏళ్ళ బిడ్డ చనిపోతే, వాళ్ళ దివ్యాంగురాలైన వాళ్ళ అమ్మ ఏడిస్తే, కర్నూలుకి పోతే మీలాగా లక్షన్నర మంది జనం గొంతిప్పితే అది నాకు చాలా పెద్ద అధికారం ఇచ్చింది. అధికారం లేకుండా అధికారం ఇచ్చింది. అది మీకు మీ గుండెలు ఇచ్చిన స్థానం మించిన అధికారం నాకు ఏది ఎక్కువ కాదు. రాజ్యాధికారం రేపు పొద్దున వచ్చిన చిరంజీవి గారి దయ, వారి పుణ్యం నాకు యాక్టింగ్ స్కిల్ ఒకటి నేర్పించారు. ఆ స్కిల్ నేర్పిస్తే ఎన్నో నేర్చుకున్నాను నేను. ఒక సినిమాటోగ్రఫీ నేర్చుకున్నాను, స్పెషల్ ఎఫెక్ట్స్ గురించి అవగాహన చేసుకున్నాను, స్క్రీన్ ప్లే గురించి అవగాహన చేసుకున్నాను, యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకున్నాను, ఆర్ట్ డైరెక్షన్ గురించి అలవాటు చేసుకున్నాను, ప్రొడక్షన్ డిజైనింగ్ గురించి అర్థం చేసుకున్నాను. ఇన్ని అర్థం చేసుకుంటే నేను కొత్త వారికి అవకాశం ఇవ్వగలిగాను. నేను ఒక్కడిని సినిమా తీస్తే రోజుకి 500 నుంచి 600 మంది అన్నం తింటారు, ఇంటికి డబ్బులు తీసుకెళ్తారు, ఒక్కడికి స్కిల్ నేర్పిస్తారు. అలాంటిది నేను నా జీవితంలో పెద్ద కోరిక, మా నాన్నగారి కోరిక ఏంటంటే, అరే కళ్యాణ్ గారు సరిగ్గా చదవట్లేదు, వీడికి మా నాన్న కోరిక నేను ఒకటే, కనీసం నువ్వు డిగ్రీ పాస్ అవ్వరా నువ్వు. నేను ఎట్లాగా ఎస్ఐకి వెళ్ళైపోయి కానిస్టేబుల్గా వచ్చి అసిస్టెంట్ కానిస్టేబుల్ నుంచి ఉన్నతాధికారులకు ఎందుకు గౌరవిస్తానంటే, ప్రతి పోలీస్ చొక్కాలోనూ సర్వీసెస్లో ఉన్న ప్రతి వ్యక్తికి మా నాన్న తాలూకు కష్టాన్ని చూస్తాను. అందుకని మీకు రావాల్సిన టీఏలు కానీ, డిఏలు కానీ, మీకు సరెండర్ లీవ్స్ కానీ దాదాపు 750 కోట్లు రావాలి. ఈ ఎన్నికల్లోపే రావడానికి ప్రభుత్వానికి పిలుపునిస్తున్నాను. రాని పక్షంలో రాగానే మొట్టమొదటిగా బాధ్యత మేము తీసుకుంటాం. వారాంతపు సెలవులు ఉండాలి పోలీసులు మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే భవన
జ్వల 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 త్రినేత్ర భీకరాగ్ని చ సుదర్శన ప్రభాసమాన తేజమై ప్రచండ చండ ప్రళయకాల రుద్రనాద సింహమై మర్ధ మర్ధ మన్నినాద విలయ డమరునాదమై గర్ధ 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 జాయమాన.